కొంచెం సన్నబడింది నేనే కొంచెం తిని పెంచమ్మా తెలుక్కి సరిపోదు కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా నొప్పి మాయం సర్జరీ దూరం మోకాలు మరియు నడుము నొప్పిలను ఇకపై భరించాల్సిన అవసరం లేదు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ సంప్రదించండి నైన్ ఎయిట్ జీరో సెవెన్ ఫైవ్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఈ సినిమాకి అన్సు లాంటి ఎప్పుడో నేను యంగ్స్టర్గా ఉంటప్పుడు లేదా నా చిన్నప్పుడు నాకు గుర్తులేదు మన్మధుడు సినిమా చూసి ఏందిరా ఈ అమ్మాయి లడ్డులాగా ఉంది అప్పుడు ఆ అమ్మాయిని చూడ్డానికే మా మనమొదటి సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళం మూర్తిగారు కరెక్టేనా మూర్తిగారు ఈ అమ్మాయి అనకా మనం అమ్మాయిని చూడడానికే ఓ రేంజ్లో ఉండేది బాబు మీకు తెలియకపోతే ఒకసారి పెట్టి చూడండి నెక్స్ట్ లెవెలే సో అలాంటి అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది ఇప్పటికి అలాగే ఉందా కొంచెం సన్నబడింది నేనే కొంచెం తిని పెంచమ్మా తెలుక్కి సరిపోదు కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయింది నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుతుంది అలాంటి అమ్మాయి మళ్ళీ మజాకాకి ఎంటర్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది సినిమాలో కూడా మన ఏ రేంజ్లో అమ్మాయిని ఫీల్ అయ్యారో మజాకాలో కూడా అలాగే ఫీల్ అవుతారు thank <laughs> you